హాయ్ ఫ్రెండ్స్, రవ్వ లడ్డు ఈసారి ఇలా చేసేయండి, చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇంట్లో ఉన్న ఈజీ ఇంగ్రీడియంట్స్ తోటే రెడీ అయిపోతుంది ఈ లడ్డు అయితే. ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ట్రై చేయండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నా రవ్వ లడ్డు రెసిపీ అయితే బాగా వచ్చింది, పర్ఫెక్ట్గా చూసేయండి దగ్గర నుంచి. లడ్డు కూడా టేస్టీగా అనిపిస్తుంది. చూసేద్దామా మరి ప్రాసెస్, ఇంగ్రీడియంట్స్. ఇదిగోండి, దగ్గర నుంచి అయితే దాని texture, last and final texture అనమాట ఇది. ఇలా ఉంటుంది. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికైనా బాగుంటుంది. ఇది ఒక 2 డేస్ దాకా, 2-3 డేస్ దాకా ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే ఒక 1 వీక్ దాకా ఉంటుందన్నమాట. ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేయండి. ఇంకా ఫస్ట్ అయితే బొంబాయి రవ్వని ఒక కప్పు దాకా తీసుకుంటున్నాను. మీకు క్లియర్గా చూసేయండి వీడియోలో. బొంబాయి రవ్వ ఒక కప్ అన్నమాట, కరెక్ట్గా సరిపోతుంది మన రెసిపీ కోసం. మీరు ఈ బొంబాయి రవ్వతో చేశాను. ఒక 18 లడ్డూస్ దాకా వచ్చాయి ఒక్క కప్పు తీసుకుంటే. మనకి ఎండు కొబ్బరి కూడా ఒక 2 స్పూన్స్ అంటే హాఫ్ కప్పు దాకా తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. మీ దగ్గర బయట కొన్న ఎండు కొబ్బరి పౌడర్ అయినా పర్వాలేదు, ఇంట్లోదైనా పర్వాలేదు. ఇంకా కలర్ డిఫరెన్స్ వస్తుంది రెండిటికి, అందుకే చెప్తున్నాను. బయటదైతే వైట్ కలర్లో ఉంటుంది కదా, ఇంకా ఇంట్లోదైతే దాని మీద పైన బ్లాక్ది ఉంటుంది కాబట్టి లైట్గా కలర్ మారుతుంది. పాలు 1.25 కప్పు దాకా తీసుకోండి. ఈ సేమ్ ఇదే కప్పుతోటి మీరు ఏ కప్ అయినా గ్లాస్ అయినా యూస్ చేసుకోండి. ఒక కప్పు రవ్వకి 1.25 పాలు తీసుకోండి. తీసుకొని చక్కగా దీనిలో వేసుకొని దీన్ని నానబెట్టేసుకుందాము. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాను నేనైతే. మీరు పావు గంట నానినా పర్వాలేదు. నేను నానబెట్టిన టైం అయితే హాఫ్ అన్ అవర్. ఇంకా మూత తీసేసి హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి చక్కగా నానిపోయింది. ఇంకా మనం పాలు వేసినప్పుడు లూజ్గా ఉంది కదా, ఇప్పుడు చూడండి గట్టి పడిపోయింది. ఇలా నానిన రవ్వని పాన్ తీసేసుకొని స్టవ్ మీద పెట్టి చక్కగా స్టవ్ వెలిగించేసుకొని దాంట్లో నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి ఈ రెసిపీకి కంపల్సరీ ఉంటే బాగుంటుంది టేస్ట్. నూనెతో అయినా ట్రై చేయొచ్చు, ఓకేనా. నెయ్యి హాఫ్ కప్పు దాకా వేసుకుంటున్నాను, సేమ్ కప్పు. మీకు కొలత కోసం చెప్తున్నాను, నేను స్పూన్తో వేసేసుకుంటున్నాను. హాఫ్ కప్పు నెయ్యి వేసుకుంటే సరిపోతుంది. వేసుకొని నెయ్యి కరిగేలోపు మన జీడిపప్పు, బాదం పప్పు, మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ వేసుకొని చక్కగా లో ఫ్లేమ్లోకి మార్చుకొని అవి లైట్ కలర్లోకి మారేంతసేపు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. జీడిపప్పు, నేనైతే బాదం పప్పు, గుమ్మడి గింజలు కూడా వేసుకున్నాను. కలర్ఫుల్గా ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. అది కూడా డ్రై ఫ్రూట్స్లో ఒకటే కదా. ఇంకా వేసుకొని ఇవి మొత్తం 10-10 గ్రామ్స్ ఉంటే సరిపోతాయి, ఎక్కువగా అవసరం లేదు. లో ఫ్లేమ్లో లైట్గా కలర్ మారేంత వరకు ఫ్రై చేసేసుకుందాము. ఇదిగోండి చెప్పాను కదా. ఈలోపు మనం రెడీ చేసి పెట్టుకున్న రవ్వ మిశ్రమం కూడా అదే నానుంటుంది. ఇవి తీసిన తర్వాత బయటికి ఇదే ప్యాన్లో ఆ రవ్వని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది ఎప్పుడూ చేయలేదు, ఫస్ట్ టైం ఒక యూట్యూబ్ ఛానల్ చూసి చేశాను అనమాట. బాగా వచ్చింది. అంటే మనం ఎప్పుడు తినే విధంగా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేశాను, బాగానే వచ్చింది, సక్సెస్ అయ్యాను. ఇంకా ఒక్కసారి మీరు కూడా నా వీడియోలో నేను చేసిన విధంగా ట్రై చేసేయండి, ఓకేనా? చక్కగా ఇది రవ్వ మిశ్రమాన్ని వేసుకొని పొడి పొడిగా అయ్యేంతసేపు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా కలుపుతూ దగ్గరే ఉండి కలుపుతూ ఉండాలి, లేకపోతే ఉండలు కట్టేసే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి ఇది బొంబాయి రవ్వ కదా, అందుకే కలుపుతూ పొడి పొడిగా అయ్యేంతసేపు ఫ్రై చేసేసుకుందాము, ఓకేనా? ఇదిగోండి ఒక 20 మినిట్స్కి లో టు మీడియం మార్చుకుంటూ చేశాను నేను. 20 మినిట్స్ పట్టింది. 20 మినిట్స్కి ఇలా ఉందన్నమాట, పొడి పొడిగా అయ్యి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్ తీసుకుంటున్నాను. ఒక ప్లేట్లో ఈ మిశ్రమాన్ని వేసుకొని ఇంకా మళ్ళీ నెయ్యి కానీ ఇంకా ఏది అవసరం లేదు. ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని వేసుకొని ఒక ప్లేట్లో పంచదారని పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఈ లడ్డూకి పౌడర్ వేస్తేనే బాగుంటుంది, అందుకోసం ముందే పౌడర్ పట్టి పెట్టుకున్నాను. ఇంకా మనం తీసుకున్న కప్పుతోటి పంచదార పొడి కాబట్టి 3/4 కప్పు సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. ఇప్పుడు వేసుకుందాము, చూపిస్తాను మీకు. ఈ మనము దీనికోసం రెడీ చేసుకోవాల్సింది రవ్వ, పంచదార పొడి ప్లస్ ఎండు కొబ్బరి, పాలు, ఇవి ఉంటే సరిపోతుంది, కరెక్ట్గా సరిపోతాయి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా బయట నుంచి కూడా కొనే పని కూడా ఉండదు, ఓకేనా? ఉప్మా రవ్వ అందరి ఇళ్ళల్లో ఉంటుంది, పాలు కూడా ఉంటాయి కదా. ఇంకా డ్రై ఫ్రూట్స్ అనేవి మీ ఇష్టాన్ని బట్టి ఇంట్లో అవైలబుల్గా ఉన్న వాటిని బట్టి వేసుకొని చేసుకోండి. పంచదార పొడితో పాటు డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని దీంట్లోనే చక్కగా చేత్తో కాస్త చల్లారిన తర్వాత వేసుకొని చేసుకోండి. మరి వేడివేడిగా మన చేయి కలపలేదు కాబట్టి ఒక 5 to 10 minutes చల్లారిన తర్వాత ఇది ఈజీగానే మిక్స్ అవుతుంది, ఇబ్బంది లేదు. గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ పంచదార పొడిని వేసుకొని మనం డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని, ఇంట్లో పంచదార సరిపోలేదు అనిపిస్తే ఇంకొద్దిగా పౌడర్ చేసుకొని వేసుకోండి. నేను చూపించిన క్వాంటిటీకి నేను వేసిన పంచదార పౌడర్ కరెక్ట్గా సరిపోయింది. ఓకేనా? చెక్ చేసుకొని వేసుకోండి, లేకపోతే మళ్ళీ ఎక్కువైతే తినలేం కాబట్టి. ఓకేనా? ఇంకా చక్కగా లడ్డూలాగా చుట్టేసుకొని పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు కొత్త కొత్తగా ఏం చేసి పెట్టాలని ఆలోచిస్తూ ఉంటాం కదా, ఇలా ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నా లడ్డు వీడియో నచ్చితే లైక్ చేయండి. యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మరిన్ని కొత్త వీడియోస్తో మీకోసం తీస్తూ ఉంటాను, వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఎప్పుడు చెప్పే విషయమే, ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. Bye friends.